యేసు ప్రభుని వెంబడిస్తున్న వాళ్ళందరూ కూడా ఒకే కారణాన్ని బట్టి వెంబడించట్లేదు అనేది సుస్పష్టం అందులో కొన్ని కారణాలు మనం చెప్పుకోవచ్చు వాటిల్లో ఒకటి ఆనాడు యేసు ప్రభుని వెంబడించిన వాళ్ళు ఎందుకు వెంబడించారనే దానిలో ఒక మాట ఆయనే చెప్పాడు నేను చూపించేటువంటి సూచనలను చూచుట కోసం మీరు నన్ను వెంబడించట్లేదు కానీ రొట్టెలను నాతో పాటు ఉంటే టైంకి ఆహారం దొరికిద్ది ఎవరో ఒకళ్ళు తీసుకొచ్చి పెడతారు పెట్టకపోతే బోధకుడు ఒక అద్భుతం చేసైనా సరే మన కడుపు నింపుతాడు అని క్షయమైపోయే ఆహారం కోసం అల్పకాల ఆనందం కోసం తాత్కాలికంగా అవసరాలు తీర్చుకోవటం కోసం కడుపు నింపుకోవటం కోసం నన్ను ఫాలో అవుతున్నారు తప్ప నేను సూచించేటువంటి సూచనలను చూడటానికి వాటిని బట్టి మార్పు చెందడానికి అక్షయమైన ఆహారం కోసం కష్టపడటానికి మీరు తపన పడట్లా క్షయమైపోయేదాని కోసం రొట్టెల కోసం మీరు నన్ను వెంబడిస్తున్నారని ఒక టైపు జనాంగాన్ని గురించి ఆయన ఆయన మాటల్లోనే చెప్పాడు ఇది ఒక టైపు సరుకు ఇంకో టైపు సరుకు ఏంటంటే ఆయన మాటల్లో ఆయన తప్పు పట్టుకుందాం ఆయన దొరకబుచ్చుకుందాం ఆయన గురించి సమాజానికి బ్యాడ్గా ప్రచారం చేద్దామనే ఆలోచనతో మరికొంతమంది ఆయన్ని ఫాలో అయ్యారు ఆయన మాటల్లో ఎక్కడన్నా దొరుకుతాడేమో అందిపుచ్చుకుందామని ఇదొక టైపు రెండు మూడవ రకం సరుకు వీళ్ళు ఎందుకు వెంబడించారంటే ఆయన చేసే అద్భుతాలు సూచక క్రియలు మహత్ కార్యాలు వాటిని చూడటానికి మరికొంతమంది మూడో టైపు వ్యక్తులు మూడో రకం వెంబడించారు ఇదొక టైపు గుంపు నాలుగవది ఆ నాలుగో రకం కూడా ఉన్నారా అంటారేమో ఆ నాలుగో రకం కూడా ఉన్నారు వీళ్ళు ఆయన నోట నుండి వచ్చేటువంటి అధికారము గల మాటలను బట్టి ఆయనను వెంబడించినటువంటి వాళ్ళు మొత్తం నాలుగు రకాలు చెప్పాను ఒకటి రొట్టెలు తిని ఆకలి తీర్చుకోవడానికి ఆయన వెంబడించిన వాళ్ళు రెండవది ఆయన బోధలో తప్పులు పట్టుకొని ప్రజలలో ఆయన్ని బ్యాడ్ చేయడానికి ఆలోచించి వెంబడించిన వాళ్ళు మూడవది ఆయన చేసే అద్భుతాలు సూచక్రియలు మాతకార్యాలు చూసి ఆనందించడానికి వెంబడించేవాళ్ళు నాలుగవది ఆయన మాటలలో ఉన్నటువంటి అధికారం జీవాన్ని గుర్తుపట్టి ఆ మాటలను బట్టి ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి ఆయనకు కనెక్ట్ అయ్యి ఆయన్ని వెంబడించేవాళ్ళు ఇట్లా నాలుగు రకాలు ఉన్నారు ఈరోజు ఈరోజు కూడా సమాజంలో చాలామంది బైబుల్ చదువుతున్నారు యేసు ప్రభు గురించి తెలుసుకుంటున్నారు తెలుసుకుంటున్నాళ్లలో ఈరోజు కూడా ఈ నాలుగు రకాల వాళ్ళు ఉన్నారు మొదటి రకం రొట్టెలు తిని ఆకలి తీర్చుకొనగోరిన రకం తృప్తి పొందే రకం అంటే ఇది ఏమని చెప్పొచ్చో తెలుసా వారికి ఉన్నటువంటి సమస్యలను బట్టి బాధలను బట్టి ఇబ్బందులను బట్టి వారికి ఉన్న ఆర్థిక సమస్యలను బట్టి శరీర బలహీనతలను బట్టి కుటుంబ సమస్యల్ని బట్టి వాటి నుంచి విడుదల పొందడానికి యేసు ప్రభు దగ్గరకు వచ్చిన వాళ్ళు ఒక టైపు ఇది ఒక రకం జనాంగం ఇందులో ఇప్పుడు నేను చెప్పిన తాలూకు మెజారిటీ ఉంటారు ఎక్కువ మంది ఉంటారు అంటే అలా ఉంటాం తప్పని నేను అనట్లా యేసు ప్రభు కూడా వాళ్ళని తప్పు పట్ల రొట్టెలు తీర్చి తిని రొట్టెలు తిని తృప్తి పొందడానికి మీరు నన్ను వెంబడేస్తున్నారు మీరు దరిద్రులు పనికి వేస్ట్ ఫెలోస్ అన్లా అన్లా ఆహారం పెడతా నీకు కావాల్సిన ఆహారం పెడతా కానీ మీరు దానికోసం కష్టపడుతున్నారు దానికోసం కాదు అక్షయమైన ఆహారం కోసం మీరు కష్టపడాలి ఏది ముఖ్యమైనదో ఏది మొదటిగా మనం బ్యాలెన్స్ కావాల్సిందో ఏది మనం సాధించుకోవాల్సిందో దాని మీద దృష్టి పెట్టండి అని చెప్పాడు ఇప్పుడు సమస్యలతో బాధలతో ఇరుకులతో ఇబ్బందులతో అప్పులతో వ్యాధులతో నానా రకాల కష్టాలలో కన్నీళ్లలో ఉండి ప్రభువు దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళని నేను తప్పు పట్టట్లా మీరు మంచి నిర్ణయమే చేసుకున్నారు సరైన దగ్గరికే వచ్చారు జీవం గల దేవుడు నీ నా సృష్టికర్త ఎవరున్నారో ఆయన దగ్గరకు వచ్చావు మంచి పనే చేశావు నువ్వు కానీ అంతవరకే పరిమితం కావద్దు అంతవరకే పరిమితం కావద్దు ఎలా తయారయ్యారు కొంతమంది అంటే వారికి ఉన్న సమస్యలకు పరిష్కారం యేసు ప్రభు దగ్గర వెతుకుతారు అంతవరకే ఒక గిరి గీసుకుంటారు అంతకు మించి ఇంకా ఒక అడుగు ముందుకు వెయ్యరు ఎన్నిసార్లు అన్నా కూటానికి రాని ఎన్నిసార్లు అన్నా ప్రార్థనకు రాని ఎన్నిసార్లు అన్నా దేవుని సన్నిధికి రాని వచ్చిన ప్రతిసారి కూడా వారి ఆలోచనలో ఏముంటుందంటే వారం వారం వస్తూనే ఉన్నాను శుక్రవారం కలుస్తూ ఉన్నాను ఆదివారం కలుస్తూ ఉన్నాను ఈ ప్రాబ్లమ్స్ ఎప్పుడు పోతాయో ఈ సమస్యలు ఎప్పుడు తీరుతాయో మరి ఇంకెన్ని వారాలు ప్రార్థన చేయాలో ఇంకెన్ని వారాలు ఎన్ని నెలలో నేను తిరగాలో తిరుగుతా దాన్ని ఏముంది కష్టమేం గాలే కానీ మరి ఎప్పుడు ఈ సమస్యలు పోతాయో అని మైండ్ అంతా కూడా వాటి నుంచి విడుదల కోసమే ఉంటుంది ఇక అంతకు మించి ఒక అడుగు కూడా వెయ్యరు ఇది ఒక టైపు జనాంగం అని చెప్పాను స్పష్టంగా మీకు అర్థమైందా దేవునికి స్తోత్రం ఇక వాళ్ళ ఆలోచన అంత ఆఖరికి కూర్చొని వాక్యం వింటన్నా కూడా ఇందులో ఏం చెప్తున్నాడు ఇందులో నేను బ్యాలెన్స్ కావాల్సిందేంటి ఇందులో నేను నేర్చుకోవాల్సిందేంటి నేను సరి చేసుకోవాల్సిందేంది నేను ఎదగాల్సిందేంది అనేది ఆలోచించరు వచ్చాను కూర్చున్నాను ఆయన ప్రార్థన చేస్తే తగ్గిద్ది అంటున్నారు ఆయన రెండు మాటలు ఏసు ప్రభుకి చెబితే కార్యం జరిగిద్ది అంటున్నారు కూర్చొని నాలుగు మొక్కలు దేవుని మాటలు వింటే మంచిదని అంటున్నారు కాబట్టి కూసుంటా ఇక అంత మించి ఆయన ఏం చెప్పాడు ఆ ప్రకారం నేను మారదాం నేను నేర్చుకుందాం నేను బ్యాలెన్స్ అవుదాం అనేది నాకు అనవసరం అబ్బో ఆయన చెప్పినవన్నీ మనం విని ఆ ప్రకారం మనం మారే మన కష్టం కాబట్టి మనం ఏంటంటే చర్చికి పోవాలి పోయి కూర్చోవాలి నాలుగు మొక్కలు వినాలి కూటం అయిపోయిన తర్వాత ఎగబడి జనాన్ని తోసైనా సరే ఆయన ఆయన చెయ్యి అట్ట ఉంచితే చాలు చెప్పేవాళ్ళు కూడా అంతే చెబుతారు ఆ చాలేమన్నా చెయ్యి తగిలితే చాలు బా అంతేనా మరి మామూలు విషయం అనుకున్నాయింది అట్టయితే సరే నేను వెనక్కి కాసుకుంటాను ఎక్కడ ఉంటాడు ఎడు దొరుకుతాడు ఇక కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఎట్లా ఉంటుందంటే ఈ కూటమి ఎప్పుడైపోయి ఈ ప్రసంగం ఎప్పుడు ఆపుతాడు నేను నేను ప్రసంగం పొడిగించే కొద్దీ వాళ్ళకి నిరాశ వస్తూ ఉంటుంది అర్థమైందా నేను కట్టా కొట్టా తెచ్చాను ఒక హాఫ్ అన్ అవర్ ఒక ముప్పై గంటలు ముగించాను అనుకో ఆ స్తోత్రం ప్రభు ఏసయ్యో నీ స్తోత్రం అయ్యి అనుకుంటా బిరబిర బయటకు పరిగెత్తుదామని ఎందుకంటే నేను చెప్పే మాట్లాడకి ముఖ్యం కాదు నేను చెప్పే మాట్లాడక ముఖ్యం కాదు నా చేతులు ముఖ్యం అవునా నేను చెప్పిన సరుకు ఖచ్చితంగా ఉంటారు ఈరోజు కూడా వచ్చి కూర్చున్నాళ్ళలో ఆ సరుకు ఉంటారు ఇప్పుడు నేను ప్రసంగం మొదలుపెట్టాను కదా ఇక చూస్తూ ఉంటారు ఎప్పుడు అయిపోద్దు ఎప్పుడు ముగిస్తాడో ఎప్పుడు ముగించి ఎప్పుడు ఆ నెత్తి మీద చేయబెడతాడో అని ఇక మైండ్ అంతా కూడా దాని మీదే ఉంటుంది కానీ విచిత్రమైన విషయం చెప్పనా మొదట చేయాల్సినవి ఏవి తర్వాత చేయాల్సినవి ఏవి అనే విషయంలో మనం ఎప్పుడు కోల్పోకూడదు బైబుల్ ఫస్ట్ నుంచి అదే చెప్తుంది ఫస్ట్ నుంచి బైబుల్ నేర్పుతున్నది అదే మొదట చేయాల్సినవి మొదట చేయాలి తర్వాత చేయాల్సినవి తర్వాత చేయాలి కానీ మానవుడు మొదటి నుంచి కూడా తారుమారు చేయబడ్డాడు తారుమారు చేయబడ్డాడు ఫస్ట్ నుంచి మోసగించబడ్డాడు ఆ పాయింట్లో మొదట చేయాల్సింది మొదట చేయడు వెనక చేయాల్సింది ముందు ముందు చేయాల్సింది వెనక ఫస్ట్ నుంచి మన బతుకంతా ఇంతే అర్థమైతే స్తోత్రం చెప్పు కరెక్ట్ మాట చెప్పావు ప్రభు నీ దాసుని ద్వారా అని చెప్పు ఇంకోసారి ఫస్ట్ నుంచి మన బతుకంతా ఇంతే మొదట చేయాల్సింది తర్వాత తర్వాత చేయాల్సింది మొదట ఎందుకో చెబుతా ఏదైనా తోటలో అన్ని చెట్లు ఇచ్చి పండ్లు తినమన్నాడు దేవుడు అన్ని చెట్లలో జీవవృక్షం అనే వృక్షం కూడా ఉంది ఏ వృక్షం జీవవృక్షం దాని పండు తింటే వీళ్ళకి సావు ఉండదు నిరంతరం బతుకుతారు రెండు చెట్లు ఉన్నాయి తోట మధ్య తోట నిండా చెట్లు ఉన్నాయి తోట మధ్యలో రెండు చెట్లు ఉన్నాయి ఒకటి జీవవృక్షం రెండవది మంచి చెడుద తెలివినిచ్చేటువంటి పండ్లు కలిగిన చెట్టు ఒకటేమో జీవాన్నిచ్చేటువంటి కలిగిన చెట్టు ఒకటేమో మంచి చెడులు తెలివినిచ్చే చెట్టు ఆ పండ్లు కలిగిన చెట్టు రెండు ఉన్నాయి దేవుడు ఆశించింది ఏంటంటే ఆ ఒక్క చెట్టు పండు మాత్రం తినొద్దన్నాను కాబట్టి మిగిలిన చెట్ల పండ్లన్నీ వీళ్ళు తింటారు ఆ తినే పరంపరలో ఫలం కూడా కోసుకొని తింటారు తినాలి అని ఆశించాడు అర్థమైందా అని ఆశించాడు వీళ్ళ తెలివెట్ట తగలబడిందంటే మిగిలిన చెట్ల కాయలన్నీ తింటున్నారు కానీ తోట మధ్యలో నా ఫలం దగ్గరికి బాటలా పోలా ఈ మిగిలిన పండ్లన్నీ తింటా రోజులు గడుపుతా ఉన్నారు కొద్ది రోజుల తర్వాత సర్పము సర్పము లోనికి సాతాను ప్రవేశించాడు హవ్వను శోధించాడు శోధించి వాడేం చెప్పాడు జీవ వృక్ష ఫలం తినమన్నాడా మంచి చెడులో తెలివినిచ్చే ఫలం తినమన్నాడా ఫలం తినమన్నాడా జీవఫలం తినమన్నాడా పెద్దగా చెప్పండి దేవుడేం తినమన్నాడు ముందు జీవఫలం తిను తర్వాత జ్ఞాన ఫలం నేనే ఇస్తా అది దేవుని ఆలోచన ఏదైనా తోటలో మంచి చెడులో తెలివినిచ్చేటువంటి వృక్షాన్ని నాటింది కూడా దేవుడే అది పాపపు చెట్టు కాదు పనికి చెట్టు అంతకన్నా కాదు అది కూడా మానవుల కోసమే మన కోసమే నాటాడు దేవుడు అయితే అది తినే టైం అది కాదు వాళ్ళు ముందు తినాల్సింది జీవవృక్ష ఫలం జీవఫలం తినాలి తిన్నప్పుడు ఏం జరిగింది వాళ్ళకి చావు లేకుండా నిరంతరం జీవిస్తారు వాళ్ళకి బలం కలుగుతుంది మనోబలం కలుగుతుంది దేహ బలం కలుగుతుంది అన్ని రకాల బలం కలుగుతుంది ఆ పండు ద్వారా జీవ ఫలం ద్వారా అది తిన్న తర్వాత వాళ్ళకి చావు లేకుండా నిరంతరం జీవిస్తారు కనుక ఇప్పుడు వాళ్ళకి అవసరం జ్ఞానం అవసరం కాబట్టి దేవుడే పిలిచి ఆ జ్ఞాన వృక్షం పండ్లు కోసి ఇచ్చేవాడు తినండి ఇప్పుడు మీకు ఇది అని కానీ వాడు చూసావా ఏం చేశాడు ముందుది వెనక వెనకది ముందు ముందు చేయాల్సిన వెనక వెనక చేయాల్సిన ఈ తారుమారు తంత అనేది ఫస్ట్ నుంచి స్టార్ట్ అయింది దరిద్రం మనకి ఏది ముందు ఏది వెనక ఏది ఫస్ట్ ఏది సెకండు ఏది థర్డ్ లేదు ఆలోచన మూలం మన మూల మూల పితరులకే లేదు మనకేడ తగలబడిద్ది స్తోత్రం చెప్పు కానీ ఇప్పుడు మనకు తగలబడిద్ది ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు కాబట్టి ఇప్పుడన్నా మైండ్కి ఎక్కించుకుంటే ఆ తెలివి వచ్చి తగలబడిద్ది లేకపోతే ఇటీని ఇటు వదిలేస్తే పోయిద్ది బాగా వినండి ఈ ఒక్కటగా చాలా విషయాలు తెలుసుకోవాలి మొట్టమొదట వాడు తినవలసినటువంటి పండును తిననీయకుండా దేవుడు దాన్ని తినేటట్టు చేశాడు అందువలననే మానవ జాతిలోనికి పాపం ప్రవేశించింది ఇప్పుడు మళ్ళా దేవుడు ఎప్పుడు ఇవ్వాల్సి వచ్చింది ఆ జీవవృక్ష ఫలాలు అంటే ప్రకటన గ్రంథం రెండులో చెప్పాడు జయించు వానికి జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును అవి తిని నిరంతరము వారు జీవించున్నట్లు జీవవృక్ష ఫలాలు పూజింపనిస్తా అని ప్రకటనలో చెప్తున్నాడు మానవ జాతి మొదటి నుంచి కూడా తారుమారు చేయబడింది సరే ఆ మ్యాటర్ పక్కన పెడదాం ఇప్పుడు మొదట ఏది తర్వాత ఏది ఇప్పుడు కూటానికి వచ్చి కూర్చున్నావు నేను చెప్పే తెలుగులోని చూస్తున్నా బాగా అర్థమవుతాయి ఏమి అరవందరం చెప్పట్ల నేను అరవ అంతకన్నా చెప్పట్ల కూటానికి వచ్చి కూర్చున్నావు కూర్చున్న కాడి నుంచి నీ మైండ్ అంత ఏంది కూటమి ఎప్పుడైపోయి బయటకు ఎప్పుడు నా మీరు చేయ ఎప్పుడు పెడతాడు నా కోసం ప్రార్థన ఎప్పుడు చేస్తాడు నా సమస్య ఎప్పుడు పోయిద్ది నా అప్పుడు అప్పులు ఆయన ఆయన ప్రార్థన చేస్తే ఆయన ఒక మాట చెబితేనంట అప్పులు పోతాయంట రోగం తగ్గిద్దంట రిపోర్ట్ మారిద్దంట ఎవరు చెప్తారు చెప్పిన మాటలు బట్టి వచ్చి కూర్చున్నారు ఇక ఎన్ని వారాలు వచ్చి కూర్చున్నా సరే మరి ఎన్ని వారాలను అయితే చేయబడితే ఆ కార్యం జరుగుద్దు ఇల్లు అడుగుతారు ఒక ఏడు వారాలు వస్తే సరిపోయిద్దా ఏడు వారాలు ఆయన మన కోసం ప్రార్థన చేస్తే సరిపోయిద్దా మూడు వారాలు సరిపోయిద్దా పది వారాల పద్నాలుగు వారాలా ఇరవై ఒక్క వారమా నేను ఒక మాట చెప్తున్నా ఏడు వారాలు లేదు మూడు వారాలు లేదు మొదట నీవు చేయవలసినది కానీ నువ్వు చేయకపోతే ఎన్ని వారాలు వచ్చినా నేను ఎన్నిసార్లు నేను ఎత్తిన చేయబెట్టినా తుస్సే పచ్చిగా చెప్తున్నా నీకు మైండ్ సరిగ్గా పనిచేస్తే ఇను ముందు చేయవలసిన దాన్ని ఏదో నువ్వు గుర్తుపట్టి దాన్ని కానీ నువ్వు చేయగలిగితే ఒక్క వారం చాలు కార్యం జరగటాన్ని అర్థమైందా నువ్వు చేయవలసిన దాన్ని నేను చెప్పిన విషయాన్ని దేవుడు చెప్పిన విషయాన్ని నువ్వు స్వీకరించకపోతే నువ్వు వంద వారాలు వచ్చినా బుస్సే ఏది ఏది కోరుతున్నావో ఏ కార్యం జరగాలని కోరుతున్నావో దాని సంగతి చెప్తున్నాను నేను మొదట ప్రభు చెప్పింది ఏంటంటే బాగా వినండి మొదట ప్రభు చెప్పింది ఏందంటే ఉన్నవేవో నాకు తెలుసు పరలో మీ పరలోక తండ్రికి తెలుసు కాబట్టి మీరు ముందు వాటి కోసం వెంపర్లాడొద్దు ఆయన నీతిని రాజ్యమును మొదట వెదకుడి అన్నాడు మొదట అని వాడాడు అక్కడ ఆ మొదట అన్నదాన్ని రౌండ్ కొట్టుకోవాలి బైబుల్లో అది సీరియస్ మొదట ముందు చేయాల్సిందేంది ముందు ఫలం తింటే తర్వాత మంచి చెడుల తెలివినిచ్చే పండు దేవుడే ఇస్తాడు కానీ ముందు పోయి మంచి చెడుల తెలివినిచ్చే పండు కోసుకొని దరిద్రం తెచ్చుకున్నారు వాళ్ళు ఏదో అనుకున్నారు ఏదో అవుదామని ఏదో అయిపోయారు చివరికి మళ్ళా దేవుడు వాళ్ళ కోసం వాళ్ళ నుంచి వచ్చే జనాంగం ఆయన మన కోసం అందరి కోసం ప్రాణం పెట్టాల్సి వచ్చింది ఆయన రిస్క్ చేయాల్సి వచ్చింది మనం చేసినటువంటి మన పితరులు చేసిన దరిద్ర పనికి అలాగే ఇప్పుడు మనం కూడా తారుమారుగా చేసే పనుల వల్ల మళ్ళా దేవుడు రిస్క్ చేస్తూ ఉంటాడు ఆయన ఓర్పు గలడు ప్రేమ గలడు కదా మనం ముందు చేయాల్సింది వెనక వెనక చేయాల్సింది ముందు చేస్తూ ఉంటే ఎప్పుడు తెలివి తెచ్చుకుంటారు మీరు అనుకుంటానే మళ్ళీ మనల్ని భరిస్తూ ఉంటాడు ఆయన అయితే ప్రేమగల దేవుడు ఇట్లా మాట్లాడుతూ ఉంటాడు వాక్యం ద్వారా చెప్తా ఉంటాడు అక్కడ ఏం రాస్తుంది సువార్త ఆరో అధ్యాయంలో ఆహారం కావాలని వస్త్రం కావాలని మీ దేహానికి ఆరోగ్యం కావాలని మీ సమస్యలకు పరిష్కారం కావాలని మీరు ఎదుర్కొంటున్న సమస్త సమస్యలకు జవాబు రావాలని మీరు కోరుకుంటారని మీ అక్కరలు ఎరిగిన తండ్రికి ముందే తెలుసు అయితే అవన్నీ మీరు పొందినట్లు మీరు మొదట చేయవలసింది ఏమిటంటే ఆయన నీతిని ఆయన రాజ్యమును వెదకండి తరువాత అన్నీ మీకు దొరుకుతాయి అన్నాడు ముందు ఇది చేయండి తర్వాత అది మీకు వచ్చిద్ది అని చెప్తున్నాడు ఇప్పుడు ఈజీగా మీకు అర్థమయ్యేటట్టు చెబుతా నీకున్న రోగాన్ని స్వస్థపరిచేది నా చెయ్య దేవుని వాక్కా పెద్దగా చెప్పాలి ఆహా దేవుని వాక్కు ఏది మళ్ళీ సార్ చెప్పండి గట్టిగా డౌట్ లేదుగా నా హ్యాండ్ ఏం కాదుగా దేవుని చే దేవుని హస్తమే కదా దేవుని వాక్కే కదా దేవుని వాక్కు నీ రోగమును స్వస్థపరచగలుగుతుందన్న మాట బైబిల్లో ఉంది చాలా చోట్ల ఉంది అయ్యగారి చెయ్యని లేదు దేవుని వాక్కు కాశక్తి ఉంది అర్థమైందా ఆ వాక్కును నువ్వు కై కొన్న ఎడలా నీకు తప్పకుండా ఈ కార్యము జరిగిద్ది దాన్ని మీకు రిఫరెన్స్లు చూపించవచ్చు అన్న మీ మీరు చెప్తారు కదన్న మార్కు వార్త పదహారు అధ్యాయం పదిహేడు వచ్చినలో నమ్మిన వాళ్ళు ఉంచినప్పుడు రోగులు స్వస్థత పొందేది ఉంది కదా మరి చేతులుంచడం ద్వారా కదా స్వస్థత నాకు తెలుసు మీరే డైలాగ్ వేస్తారని నాకు తెలుసు ఉంది దానికంటే ముందు మీకు కొన్ని రిఫరెన్సులు చూపిస్తాదా సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవయో వచ్చిన ఒకసారి చదువు నా కుమారుడా మాటలను ఆలకింపు నా వాక్యములకు నీ చెవి యొక్కము ఇంట్రెస్ట్ గా వినండి ఎవరు దీన్ని మిస్ చేసుకోవద్దు ప్లీజ్ నీ కన్నులు ఎదుటి నుండి వాటిని తొలగిపోనియకుము ఏంటి ఆయన మాటలంట దేవుని మాటలు నీ హృదయ ముందు వాటిని భద్రము చేసుకును దొరికిన వారికి అవి జీవమును వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును అద్దుకో దొరికిన వారికి అవి జీవమును వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమునిచ్చును అన్నాడు ఇప్పుడు చెప్పండి ఆరోగ్యము మనకు అనుగ్రహించేదేది దేవుని సర్వ శరీరమునకు మళ్ళా కంటికో ముక్కుకో చెవుకో చేయు కాదు టోటల్ బాడీ సర్వ శరీరమునకు ఆరోగ్యము దయచేయునది దేవుని వాక్కు మరో చోట రాయబడి ఉంది ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అంటాడు నూట ఏడవ కీర్తన నూట ఏడవ కీర్తన ఇరవై వచనం చదువు ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అర్థం ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించను అక్కడ చూడు వాక్కు ఆయన తన వాక్కును పంపి వారిని బాగు బాగు చేసింది ఏమిటి సర్వ శరీరానికి ఆరోగ్యం ఇచ్చేది ఏంటి పెద్దగా చెప్పండి అండి మీకు వాక్కు రావట్లేదు ఏంది వాక్య వండుకొద్దిగా అవునా ఆయన వాక్కు ఆయన మాట ఈ రెండు చోట్లేనా ఇంకా బోల్డ్ అన్ని చోట్ల ఉంది ఆయన వాక్కు స్వస్థపరుస్తుంది ఆయన వాక్కు జీవాన్ని దయచేస్తుంది తన వాక్కును పంపి ఆయన కార్యాలను జరిగించే దేవుడై ఉన్నాడు ఆయన మాట సెలవీయగా అలాగూ జరిగెను ఓకేనా వీటన్నిటికంటే ఇంకా సూపర్ సూపర్ వచనం చూపిస్తా మార్కుసు వార్త తొమ్మిదో అధ్యాయం దయ్యం పట్టిన కొడుకుని తీసుకొచ్చాడు తండ్రి యేసు ప్రభు దగ్గరికి ప్రభువా నీ శిష్యుల దగ్గరికి తీసుకొచ్చాను వీడిని వాణ్ణి ఆ దయ్యాన్ని ఎల్లగొట్టి వాడిని బాగు చేయటం వాళ్ళ వల్ల కాలేదు నీ వలనైనా ఏమన్నా అయితే వీణ్ణి బాగు చేయని అన్నాడు అప్పుడు ప్రభు అన్నాడు నమ్ముట నీ చేతనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమే అన్నాడు ఇది ఇంకా పెద్ద మాట ఇందులో సర్వ శరీరానికి ఆరోగ్యం మాత్రమే కాదు ప్రతి విషయములోనూ సాధ్యమే అన్నాడు ఇది చాలా భయంకరమైన మాట అసాధ్యం అన్నది లేని వ్యక్తులు ఇద్దరు ఒకటి దేవుడు దేవుడికి అసాధ్యమైంది ఏమైనా కలదా లేదు తర్వాత దేవుణ్ణి నమ్మినవాడు దేవునికి అసాధ్యమైనది లేదు అలాగే దేవుని వాక్కును నమ్మి విశ్వసించిన వానికి కూడా అసాధ్యం అన్నది లేదు ఓకేనా ఇప్పుడు యేసు ప్రభు వారు వాని నమ్మకంతో అవసరం ఏముంది ఆహా వచ్చావా టచ్ పోయ పో అనొచ్చు లేకపోతే ఇదిగో తాకాను పో పోనొచ్చు లేకపోతే ఇంకొకటి అనొచ్చు వచ్చావుగా ఇంక అయిపోయింది పో అనొచ్చు కానీ అలాగ అంటల్లా ఆయన నమ్ముట నీ చేతనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు ఏమి నమ్మాలి ఏమి నమ్మాలి ఆయన మాటలను నమ్మాలి ఆయనను నమ్మాలి ఆయన వాక్కును నమ్మాలి ఆయన మాటల ఎందు విశ్వాసం ఉంచాలి ఎన్ని చోట్లుందనుకున్నావు ఈ మాట వ్యవహాన్సు వార్త పదిహేను ఏడులో నాయందు మీరును యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడగండి అవి మీకు అనుగ్రహించబడతాయి అన్నాడు ఇక్కడ ఏది ప్రధాన పాత్ర పోషిస్తుంది దేవుని మాట దేవుని వాక్కు ఎంతమందికి అర్థమైంది నిన్ను బాగు చేయడానికి నీ దగ్గరకు దేవుడు పంపే వాక్కును నువ్వు పెడచేవిని పెట్టి కోటమైనాక వెనక్కు వస్తే నేను నీ నెత్తి మీద చెయ్యి పెడితే ఏం ఒరిగిద్ది నీ బొంద నా బొంద అది నేను చెప్పాలనుకుంది దేవునికి స్తోత్రం అసలు పాయింట్ ఇది నిన్ను బాగు చేసేది శాలేమరాజు అనేవాడు చెయ్యి కాదు జీవము గల దేవుని వాక్కు ఆ వాక్కు ఎంత శక్తి గలదంటే అది నీ హృదయంలో నువ్వు తీసుకోగలిగితే నేను నీ మీద చేతులుంచే నిమిత్తం లేకుండా హీల్ అయిపోతావు నేను నీ మీద చెయ్యి నీ మామిడి కేసి బాధాల్సిన అవసరంలా ఈ మాటలు వింటూ వింటూ ఉండగానే నువ్వు అయిపోతావు స్వస్థత పొందుతావు తెలుసా నీకు ఆ సంగతి మంది అనుకుంటారు ప్రభు ముట్టే బాగు చేశాడు అని ముట్టి కాదు ఆయన వాక్కు ద్వారా బాగు చేశాడు అలాగన విశ్వసించిన వాడిని పెద్దగా మెచ్చుకున్నాడే సయ్య శతాధిపతి ఏమన్నాడో తెలుసా మాట మాత్రము సెలవిమ్ము మా బ్రతుకు మారిపోతుంది మాట మాత్రము సెలవిమ్ము మాకు విడుదల దొరుకుతుంది ఏమంటే మనిషికి రక్షణ కలిగిద్ది ఆయన మాటను విశ్వసించుట ద్వారా ఏసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని నీ హృదయమందు విశ్వసించుట ద్వారా నీవు రక్షింపబడదు అన్నాడు రోమాపత్రికలో వినుట వల్ల విశ్వాసము కలుగును వినుట దేవుని కూర్చున్న మాట వలన కలుగును దేవుని మాట వెల్లడైనప్పుడు మనిషి విశ్వసిస్తాడు విశ్వసించిన వాడు రక్షించబడతాడు ఇప్పుడు రక్షణాధారం ఏమైంది ఆయన వాక్కు చూడు ఒక మాటకి ఎంత ఇన్ని లింకులు ఉన్నాయో చూడు ఏముంది వాక్యమేగా ఇంటే అందాం లేదా రోడ్ల మీద తిరుగుద్దాం అంటే రోడ్ల మీద తిరిగితే చాలా పోయిద్దిరా పెద్దోడా అని చెప్దాం అనిపిస్తుంది కానీ ఏం చేద్దాం మరికి ఇప్పుడు బతిలాడుకుంటున్నా దేవునికి స్తోత్రం బజార్లో రోడ్ల మీడి తిరిగితే ఏమో వచ్చింది ఆయన అమ్మా ఉన్నంత మాటలో ఉంది ఆయన వాక్కులో ఉంది శక్తి చేతుల్లో కాళ్ళల్లో మూతుల్లో లేదు ఎక్కడుంది ఆయన వాక్కులో ఉంది